ఇప్పుడు ఎక్కడ చూసినా మెగా ఫ్యామిలీ గురించే చర్చ. మొన్నే కదా మనశంకర వరప్రసాద్ గారుతో పెద్ద హిట్ కొట్టారు మన మెగాస్టార్. అలానే నిన్ననే ఆ సినిమా లేటెస్ట్ కలెక్షన్ రిపోర్ట్ కూడా రిలీజ్ చేశారు మేకర్స్.
ఈసారి ఏకంగా కేవలం ఇరవై ఐదు రోజుల్లో మూడు వందల డెబ్బై ఐదు కోట్లు కలెక్ట్ చేసి ఇంకా థియేటర్స్ లో రన్ అవుతూనే ఉంది. ఈ సినిమా రిలీజ్ అయ్యి ఇన్ని రోజులు అయినా ఇంకా పెద్ద సినిమాలు పోటీకి రాలేదు కాబట్టి ఇంకా కొన్ని రోజులు థియేటర్స్ లో ఉండేలా ఉంది. అదే జరిగితే నాలుగు వందల కోట్ల కలెక్షన్ గ్యారంటీ. ఒకవైపు సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాలన్నీ ఓటీటీలో వస్తుంటే మనశంకర వరప్రసాద్ గారు మాత్రం థియేటర్ లో దుమ్ము దులుపుతోంది. అలాగే జనవరి ముప్పై ఒకటిన ఉపాసన కవల పిల్లలకు జన్మనివ్వటంతో మెగా కుటుంబంలో ఆనందం రెట్టింపైంది. ఆ ఇద్దరిలో ఒకరు మగబిడ్డ కాగా మరొకరు ఆడబిడ్డ కావటం ఈ సంతోషాన్ని మరింత ప్రత్యేకంగా మార్చింది. ఎన్నాళ్లుగానో మెగా వారసుడి కోసం ఎదురు చూస్తున్న అభిమానులకు ఈ వార్త నిజమైన పండుగలా మారింది. విషయం తెలిసిన వెంటనే సోషల్ మీడియాలో శుభాకాంక్షల వెల్లువ కురిసింది. అభిమానులు సంబరాలు జరుపుకుంటూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ సినిమా హిట్ అవడంతో పాటు రామ్ చరణ్ ఉపాసనకి కవల పిల్లలు పుట్టడం కూడా పెద్ద శుభవార్త. నిన్ననే పిల్లలిద్దరితో ఉపాసన హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ కూడా అయ్యారు. ఆ వీడియో ఇంకా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూనే ఉంది. ఇక ఇప్పుడు నెక్స్ట్ కథ ఏంటంటే వారిద్దరికి ఏం పేర్లు పెడతారు అని. ఇటీవల వరుణ్ తేజ్ ఇంట మగబిడ్డ జన్మించగా ఆ చిన్నారికి ఆంజనేయుడి అంశగా భావించి వాయు తేజ్ అని పేరు పెట్టారు. రామ్ చరణ్ ఇప్పటికే తండ్రిగా కొత్త బాధ్యతలను ఆస్వాదిస్తున్న సమయంలో ఇప్పుడు ముగ్గురు పిల్లల తండ్రిగా మారటం మరో ప్రత్యేక ఘట్టంగా మారింది. అయితే ఈ సంతోషకర వార్తతో పాటు మరో ఆసక్తికరమైన చర్చ సోషల్ మీడియాలో జోరుగా సాగుతోంది. అదే కవల పిల్లలకు ఎలాంటి పేర్లు పెడతారు అన్నదే అది. సాధారణంగా మెగా కుటుంబంలో పుట్టిన పిల్లలకు ఆంజనేయ స్వామి లేదా శ్రీరాముడి పేర్లతో ఉండేలా నామకరణం చేసే సాంప్రదాయం కనిపిస్తోంది. కానీ మొదటిసారి రామ్ చరణ్ తన కూతురికి సాంప్రదాయానికి భిన్నంగా క్లింకారా అనే ప్రత్యేకమైన పేరు పెట్టారు. ఆ పేరు లలితా సహస్రనామంలోని ఆధ్యాత్మిక అర్థాన్ని ప్రతిబింబిస్తుందని Megastar Chiranjeevi స్వయంగా వెల్లడించిన విషయం గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు కవల పిల్లల విషయంలో కూడా అదే తరహా ఆధ్యాత్మికతతో కూడిన ప్రత్యేక పేర్లను ఎంచుకుంటారా లేక సాంప్రదాయాన్ని అనుసరిస్తూ దేవుని పేర్లతో నామకరణం చేస్తారా? ముఖ్యంగా మెగా వారసుడికి ఎవరు పేరు పెడతారు అన్న అంశంపై నెటిజన్ల మధ్య చర్చలు వేడెక్కుతున్నాయి. అభిమానులు కూడా ఈసారి చిరు ఇద్దరు పిల్లల్ని ఎత్తుకుని క్లింకారా పేరు రివీల్ చేసినట్టే వీరిద్దరి పేర్లు చెప్పాలని కోరిక.
ఇదిలా ఉండగా మెగా అభిమానుల్లో ఇంకా ఒక చిన్న కోరిక కూడా మిగిలే ఉంది. క్లింకారా ఫోటో అనవసరంగా హాస్పిటల్లో చరణ్ ఎత్తుకున్నప్పుడు బయటకు వచ్చింది. సో అలా కాకుండా ఒకేసారి ముగ్గురు పిల్లల ఫోటోలు చూపిస్తే మెగా ఫ్యాన్స్ కి సెలబ్రేషనే కదా.